కొంతమంది క్రైస్తవుల నోటి వెంబట నేను వినేది ఏంటంటే, అన్యులు తొందరగా దేవుడికి పట్టుబడతారు. ఇది చాలా హాస్యాస్పదంగా అనిపించింది. ఎందుకంటే దేవుని అన్యులు అంటే దేవుణ్ణి ఎరుగని వారు. అంటే మరి క్రైస్తవులు అంటే దేవుణ్ణి మొదటి నుంచి ఎరిగిన వారా? వారు పుట్టినప్పుడే దేవుడు మీరు క్రైస్తవులని ముద్ర వేశాడా? కాదు కదా. దేవుడికి అందరూ ఒకటే కదా. సమదృష్టి అందరిపైన ఒకేలా ఉంటుంది కదా. మానవులందరినీ ఒకే రీతిని ప్రేమించిన వాడు కదా దేవుడు. మంచివారిపైన చెడువారిపైన ఒకే సమదృష్టి ఉంటుంది కదా. మరి ఇలాంటి వ్యత్యాసం ఎందుకు? అయితే దీనికి మతానికి కానీ ఇప్పుడు ఈ భావ భేదాలకు కానీ ఒక చక్కటి వివరణ ఇవ్వాలని ఆశపడుతున్నాను. మరి వివరణలోకి వెళ్దాం. సాతాను హవ్వతో చెప్పినప్పుడు మొదటి అబద్ధ మతం వాస్తవానికి ఈడెన్ గార్డెన్లో సృష్టించబడిందని కూడా మనం చెప్పవచ్చు. దేవుడు ఈ తోటలోని ఏ చెట్టు పండును తినకూడదని చెప్పాడు. ఆదికాండము మూడు ఒకటి. ఇది హవ్వ అవిశ్వాసాన్ని సులభతరం చేసింది. నువ్వు చనిపోవు, మీరు దాని నుండి తినే రోజుల్లో మీ కళ్ళు తెరవబడతాయని మరియు మీరు మంచి చెడ్డలను తెలుసుకొని దేవునిలా ఉంటారని దేవుడికి తెలుసు. ఆదికాండము మూడు నాలుగు ఐదు. దేవునికి వ్యతిరేకంగా జరిగిన ఈ మొదటి తిరుగుబాటు చర్యను సాతాను విధే సాతానుకు విధేయత చూపవలసిందిగా చూపవలసిన వ్యక్తిగా స్థిరపడింది. అంటే ఇక్కడ సాతాను ఎలా అవ్వను భ్రమపరిచాడంటే, మీరు ఈ పండు తింటే మీరు చనిపోరు, మీ కళ్ళు తెరవబడతాయి, కాబట్టి మీరు దేవుని వల్లే మారిపోతారని దేవుడు ఇలా చేశారు. కాబ ఆ విధంగా హవ్వని లోబరుచుకున్నాడు. అప్పుడు హవ్వ ఎవరికి విధేయత చూపుతుంది? సాతానికే కదా. ఆ విధంగా మొదటి మొట్టమొదట హవ్వ పైన చే సాతాను చేసే ప్రయత్నము సఫలమైంది. అక్కడి నుంచే తిరుగుబాటు అనేది మొదలైంది. ఆ విధంగా దేవుడు కాకుండా మరొక ఆత్మకు విధేయత చూపే మొదటి అబద్ధ మతం సాతాను. తనను తాను ఉన్నతీకరించుకోవడానికి మరియు దేవునికి చెందిన దానిని దొంగిలించే ప్రయత్నంలో సృష్టించాడు సాతాను. అయితే అబద్ధ మత సృష్టి అంతటితో ఆగలేదు. వారి మొదటి పాపచర్య నుండి కొన్ని క్షణాలు ఉండవచ్చు. ఆడం మరియు కూడా వెంటనే వారు నగ్నంగా ఉన్నారని తెలుసుకొని మరియు వారు అంజూరపు ఆకులను కుట్టారు మరియు నడుము కూడా కప్పుకున్నారు. ఆదికాండము మూడు ఏడు. మరో మాటలో చెప్పాలంటే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన తర్వాత మనిషి చేసిన మొదటి చర్య తన పాపాన్ని కప్పిపుచ్చడానికి తన మానవ చాతుర్యాన్ని ఉపయోగించడం. అతను అర్థం చేసుకున్నట్లుగా తద్వారా దేవుని తీర్పును నివారించడానికి ఒక తప్పుడు మత విధానాన్ని సృష్టించడం. అబద్ధ మతం యొక్క ఈ మొదటి చర్యలు ఖచ్చితంగా పూర్తి స్థాయి బహుదేవతత్వం కానప్పటికీ ఈ సంఘటనలు త్వరగా ప్రజల్లో దేవుని పట్ల మరియు మనిషితో వ్యవహరించే విధానం పట్ల అసంతృప్తి చెందడానికి ఎలా దారితీస్తాయో ఊహించడం సులభం. ఆధ్యాత్మిక జీవితం యొక్క తన స్వంత రూపాన్ని సృష్టించడానికి మనిషి చేసే ప్రయత్నాలకు మరింత అనుకూలంగా ఉండే ఇతర ఆత్మలు లేదా దేవతలను ఊహించడం. కాబట్టి గ్రంథం యొక్క ఈ చిన్న పరిశీలన నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇతర మతాల అభివృద్ధి మానవ చరిత్ర యొక్క ప్రారంభ యుగాలలో ప్రారంభ.